Like, share and subscribe. Manchu Vishnu గారి కెరీర్లో మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ kannappa. ఈ మూవీ నుంచి కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయని చెప్పొచ్చు భయ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫస్ట్ సింగిల్ అయితే రిలీజ్ అయింది. ఫస్ట్ సింగిల్ అయితే ఇంప్రెసివ్గా ఉందని చెప్పొచ్చు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది భయ్య. శివ ఫ్యాన్స్కి అయితే ఇంకా పిచ్చగా నచ్చేస్తుంది సాంగ్. నాకైతే బాగా నచ్చింది. మంచు విష్ణు గారు ఈ మూవీతో గట్టి కంబ్యాక్ ఇస్తారని నాకైతే అనిపిస్తుంది భయ్య. ఇంకా ఇదే విధంగా కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. మూవీలో నటించేందుకు ప్రభాస్ గారు ఒక్క రూపాయి కూడా రెమ్యూనరేషన్ తీసుకోలేదనే వార్తలు అయితే ఆయన స్వయంగా ప్రకటించడం జరిగింది భయ్య, మన మంచు విష్ణు గారు. అదేవిధంగా మోహన్ లాల్ కూడా కూడా ఒక రూపాయి కూడా ఛార్జ్ చేయలేదు భయ్య ఈ మూవీ కోసము. ఇలా కొంతమంది యాక్టర్స్ అయితే ఫ్రీగా నటించేశారు ఈ మూవీలో. ఈ మూవీ మీద ఇప్పటి వరకు అయితే మంచి బజ్ ఉంది భయ్య. ఎందు విధంగా అంటే మన ప్రభాస్ గారు యాక్ట్ చేస్తున్నారు కాబట్టి అదేవిధంగా హైప్ కూడా కొంచెం పెరిగిందని చెప్పొచ్చు. మన రిలీజ్ అయిన మన ప్రభాస్ గారి లుక్స్ కూడా బాగానే ఉన్నాయి. అదేవిధంగా ఫస్ట్ సింగిల్ కూడా హిట్ అయిందని చెప్పొచ్చు. చూడాలి ఈ మూవీ ఎలాంటి కంబ్యాక్ ఇస్తుందో మన మంచు విష్ణు గారి కెరియర్కి. మీరు ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ చేయండి. ఈ మూవీ వచ్చేసి పాన్ ఇండియాగా అయితే రిలీజ్ కానుంది భయ్య. ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్న అయితే థియేటర్లో మన ముందుకు రాబోతుంది. నేనైతే ఖచ్చితంగా చూస్తా భయ్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభాస్ గారి కోసం అయితే ఈ మూవీ నేను ఖచ్చితంగా థియేటర్లో అయితే ఎక్స్పీరియన్స్ చేసి రివ్యూ కూడా ఇస్తా. ఇలాంటి మోర్ అప్డేట్స్ అయితే నా ఛానల్లో రెగ్యులర్గా అప్డేట్స్ ఉంటాయి భయ్య. మీరైతే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.